మేము తింటుంటే మీ నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా. హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మేము మీకు ఎంతో రుచికరమైన ధాబా స్టైల్లో గ్రీన్ ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్టార్ట్ చేద్దామా?
గ్రీన్ ఎగ్ మసాలా కర్రీ కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసుకుందాం. 10 జీడిపప్పు పలుకులు, 10 పచ్చిమిరపకాయలు, 2 పెద్ద ఉల్లిగడ్డలు, నూనె, కొత్తిమీర పుదీనా కట్ట ఒకటి చిన్నది, ఉప్పు, పసుపు, ధనియాల పొడి. ఇప్పుడు మనం పొయ్యి మీద మట్టి గిన్నె పెట్టుకొని గుడ్లు ఉడకబెట్టుకుందాం.
ఇప్పుడు గుడ్లు దబ్బును ఉడకనికే ఉప్పు వేసుకుందాం.
ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు నూనెలో గోలించుకుందాం. నూనెలో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ మంచిగా గోలినాయి. ఇప్పుడు తీసి పక్కెట్టుకుందాం. మనం ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు గోలించుకున్న బాండిలోనే కొంచెం అంత నూనె పోసుకొని కొంచెం అంత పసుపు, కొంచెం అంత ఉప్పు, తర్వాత ఈ గుడ్లను వేసుకొని గోలించుకుందాం. బాండి సన్నగా ఉన్నది కాబట్టి దబ్బున చేయగలి గుడ్లు కూడా దబ్బున్నే కాలుతున్నాయి. ఇదే బాండిలో కొంచెం మిరపపొడి కూడా వేసి కలుపుకోవచ్చు, కానీ మేము తీసుకున్న మిరపకాయలు కారం చాలా ఉన్నాయి కాబట్టి మిరపపొడి మేము ఏం వేస్తలేము. ఇప్పుడు కాల్చుకున్న ఈ కోడిగుడ్లను పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మనం పొయ్యి మీద మట్టి గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకుందాం. దీంట్లోనే ఒకటి పెద్దది బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క ముక్క, ఒక ఇలాచీ బుడ్డ, 2 లవంగాలు, షాజీరా కలిపి వేసుకుందాం. దీన్ని ఒక 2 నిమిషాలు నూనెలా మంచిగా కలాయించుకొని అట్లే కొంచెం పసుపు.
మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా పేస్ట్ను ఇందులో వేసుకుందాం.
ఉప్పు ఎంత పడుతుందో రుచికి చూసి వేసుకుందాం. తర్వాత మనం నూనెలా కలాయించుకున్న కోడిగుడ్లు వేసుకుందాం. ఇప్పుడు దించుకునే ముంగల మూత తీసి మనం ముందుగాల కోసుకున్న కొత్తిమీర, పుదీనా, కొంచెం అంత ధనియాల పొడి వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మొత్తానికైతే గ్రీన్ మసాలా ఎగ్ కర్రీ పూర్తయింది. తిని చూద్దాం ఎట్లయిందో. దా. కోడిగుడ్ల కూర అయితే గ్రీన్ ఎగ్ మసాలా కర్రీ దాబా స్టైల్కి ఏమాత్రం తీసిపోకుండా చాలా అంటే చాలా మంచిగా కుదిరింది. మీరు కూడా ఎప్పుడైనా ఇళ్ళల్లో వండుకోవాలనుకుంటే చాలా అల్కగా తొందరగా అయిపోతుంది. ఒక 4-5 ఉల్లిగడ్డలు, ఓ 8-10 పచ్చిమిరపకాయలు నూనెలో గోలించుకొని, పుట్నాలు ఉంటే పుట్నాలు, జీడిపప్పు పలుకులు ఉంటే జీడిపప్పు పలుకులు నూనెలో గోలించుకొని, మిక్సీ కట్టుకొని, గుడ్లు ఉడకబెట్టుకొని నూనెలో గోలించుకొని దీంట్లో వేసుకొని ఉప్పు కారం వేసుకుంటే అయిపోయాయి. నాకు తెలిసి కారం కూడా ఎక్కువ పట్టదు, మేము కారం వేయలేం కదా, మీరు చూసిర్రు.